ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాశి ఫలాల్లో ఈ రాశి వారి గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ రాశి వారికి రేపటి రోజున అనగా డిసెంబర్ 9 మంగళవారం రోజున శుభవార్తలు అయితే వినబోతున్నారు. రేపటి రోజున ఈ వ్యక్తి ద్వారా ఒక భయంకరమైనటువంటి మీకు ఒక మంచిది, ఆ వ్యక్తి ఎవరు, ఆ మూడు శుభవార్తలు ఏంటి, దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా ఈ రాశిలోని వాళ్ళ గురించి తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా సరే తొందరపడి నిర్ణయాలు అయితే తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకుంటారు. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు కూడా ఎన్నో కష్టాలను, బాధలను పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలని ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటూ ఉన్నారు. వీరికి కుటుంబం, పరువు, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి రేపటి రోజున మంచి జీవితం అయితే ఉంటుంది. ఈ రాశి వారికి మీకు ఆ భగవానుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు. మీకు అన్ని గ్రహాలు మీకైతే అనుకూలంగా మారుతున్నాయి. దాని వలన ఎప్పుడు అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా సరే మంచి లాభాలు అయితే వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా కలగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుంచి కూడా పూర్తిగా విముక్తి లభిస్తుంది. రేపటి రోజున మంచి శుభవార్తలు కూడా వినబోతున్నారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతున్నాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరుగుతున్నాయి. ఈ రాశి వారికి ఎంతో కోపం ఉంటుంది, అంత ప్రేమ ఉంటుంది. మీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరిలో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అయితే అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. మీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతున్నారు. అయినా వీరికి రేపటి రోజున మంచి భవిష్యత్తు ఉంటుంది. రేపటి రోజు మీకు బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఏ పని చేసినా సరే మీరు ఊహించని ధనలాభాలు కలుగుతున్నాయి. మీకున్న అప్పులన్నీ తొలగిపోతున్నాయి. అంతేకాకుండా మీరు అనుకున్న పని కూడా జరుగుతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంది. మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది.
ఇలా కష్టం తగ్గ ఫలితం రేపటి రోజున లభిస్తుంది. అంతేకాకుండా ఒక దేవత అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన బాగా కలిసి వస్తుంది. చేసే ప్రతి పనిలో విజయం అయితే వరిస్తుంది. విద్యార్థులకి వారి కళనైతే నెరవేరబోతుంది. మంచి స్థాయికి కూడా చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. వ్యాపార పరంగా కూడా బాగా నడుస్తుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా రేపటి రోజున కనిపిస్తుంది. జీతాలు కూడా పెరుగుతున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలో ఉద్యోగం లభిస్తుంది. మరి ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది. ఏదైనా సరే చెయ్యాలి అని అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అసలు వదిలిపెట్టరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అది చేస్తారు. ఒకరు చెప్పింది మాత్రం అసలు చేయరు. వీరికి విలువలేని చోట కూడా ఒక్క నిమిషం కూడా ఉండరు. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగానే ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందరికంటే కూడా గొప్పగా బతకాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం అయితే ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఈ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరి కూడా సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. ఈ రాశి వారికి రేపటి రోజున ఒక దైవ అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. మరి ఆ దేవత ఎవరు అంటే సాక్షాత్తు ఆ దుర్గామాత. రేపటి రోజున దుర్గాదేవి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దాని వలన కూడా అఖండ అదృష్టం వరిస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. చాలాసార్లు మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోయింది. రాత్రిపూట ఆ రహస్యంగా మీ ఇంట్లో తిరుగుతుంది. ఎప్పుడు కూడా ఒక కన్నుతో మిమ్మల్ని చూస్తూ ఉంటుంది. రేపటి రోజున మీ ఇంటిని శుభ్రం చేసుకొని దుర్గామాతకి పూజ చేసుకోండి. దాని వలన కూడా అదృష్టం వరిస్తుంది. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్ట దరిద్రాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలోనే ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా వింటున్నారు. ఈ విపరీతమైన సరే డబ్బు లభిస్తుంది. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. కుటుంబంలోనూ కూడా అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజున ఎంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. రేపటి రోజున దుర్గాదేవి ఆశీస్సులు మీపై ఎక్కువగా ఉంటున్నాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. మీకున్న శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోతున్నారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి హేళన చేశారో వాళ్ళే మళ్ళీ మీ కళ్ళ దగ్గరికి వస్తారు. ఈ రాశివారు రేపటి రోజున కొంచెం ఉప్పు మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. దాని వలన కూడా మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లోనే ఎటువంటి చెడు ప్రభావం కూడా రాకుండా ఉంటుంది. నాలుగు దిక్కుల నుంచి కూడా డబ్బు లభిస్తుంది. మీ ఇంట్లో మీకు త్వరలో అఖండ ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజున అస్సలు వదులుకోకండి. అంతేకాకుండా రేపటి రోజున తర్వాత ఆ ఉప్పును పూల మొక్కల్లో చల్లండి. ఈ రాశి వారికి రేపటి రోజున సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురుచూసే వారికి రేపటి రోజున ఒక సంబంధం కుదిరే అవకాశం ఎక్కువగా ఉంది. రేపటి రోజున ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. ఈ రాశి వారికి రేపటి రోజున కొన్ని ప్రయాణాలు కూడా చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారు మీకు వీలైతే రేపటి రోజున పేదవారికి కూడా ఆహార దానం చేయండి. దాని వలన కూడా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న సర్వదోషాలు అయితే తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మీ జీవితంలోని డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజులలో ధనలాభాలు కలుగుతున్నాయి. ఈ రాశివారు రేపటి రోజున ఎవరితో కూడా గొడవలు పడకండి. దాని వలన కూడా మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే మీ పైన కొంతమంది కూడా కుళ్ళు ఎక్కువగా పెట్టుకుంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున ఇద్దరు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. వారు ఏ పేరుతో స్టార్ట్ అవుతారు అంటే RS అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి మీరుతో రేపటి రోజున జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీకు కొత్త పనులు మొదలు పెట్టాలి అంటే ఆదివారం లేదా సోమవారం మొదలు పెట్టండి. దాని వలన కూడా మంచి లాభాలు అయితే వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. రేపటి రోజున మీకు ఇలా మీకు అనుకోకుండా వచ్చేస్తూ ఉంటుంది ధన రూపంలో. మరి ఇంకా మీ పేరుతో ఉన్న ఒక అంటే ఉదాహరణకి బ్యాంకులో హోల్డ్ అయిన మొత్తం రిలీజ్ అవ్వడం డబ్బు, అంటే క్రితంలో ఏదైనా సరే అనుకోని ట్రాన్సాక్షన్ వల్ల లేదైనా తప్పు ట్రాన్సాక్షన్ వల్ల మీ ధనం లాక్ అయిపోవడం అనేటువంటి బ్యాంకు వారు ఆపేస్తున్నారు. అలాంటివి కూడా బయటకు వస్తాయి ఈరోజు. మరి రెండవది పెండింగ్లో ఉన్న డబ్బు అకస్మాత్తుగా ఆదాయం కావడం. అంటే మీరు ఏదైనా సరే అంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టినా సరే అకస్మాత్తుగా కూడా ఆదాయ రూపంలో మీకైతే తిరిగి రావడం అయితే కూడా మీకు జరుగుతుంది. మరి మూడవది మీకు రావాల్సిన చెల్లింపు కూడా చేరడం. అదేంటి అంటే క్రితంలో మీరు ఎక్కడైనా పెట్టుబడి పెట్టి లేదంటే ఏదైనా గవర్నమెంట్ కావచ్చు అవన్నీ ఏమన్నా పెట్టుబడి పెట్టినట్లయితే ఆ యొక్క ధనం అనేది తిరిగి వెనక్కి రాకపోవడంతో మీరు చాలా ఇబ్బందులు పడుతున్నట్లయితే అలాంటివి కూడా మీకు ఈ రోజున ప్రధానంగా వెనక్కి తిరిగి వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. మరి మూడవది అత్యంత భారంగా ఉన్న మనసు సమస్య తొలగిపోవడం.
ఈ రాశిని ఎక్కువగా బాధించేది పాపం, బాధ్యతలు, మాటలు నిలబెట్టుకోలేదే అనే ఒక బాధ. ఈరోజు రాత్రి ఒక నిర్ణయం మీ మనసును ఉంచినటువంటి సందేహాలను పూర్తిగా తొలగిస్తుంది. మరి ఈ యొక్క గ్రహస్థితి వలన ప్రధానంగా మీ మనసులో ఉన్న కొన్ని మార్పులు కూడా జరగడం. పాపం అంటే మీరేమైనా కొన్ని పాపాలు సమస్యలు చేశారని కాదు, కొన్ని కొన్ని విషయాల్లో మన మనసు కూడా ఇది కరెక్ట్ కాదు అనిపించిన విషయాల్లో కూడా మీకు కాస్త ఊరట లభించే అవకాశం అయితే ఉంది. మరి ఇది ఏ విధంగా అంటే ఈ రాశివారు శుభం వచ్చినప్పుడు అది గట్టిగా తట్టదు, సన్నగా అది నిశ్శబ్దంగా కూడా వస్తుంది. రాత్రి 10:40 తర్వాత వచ్చే ఈ శుభం కూడా మీరు గమనిస్తే మీ చేతుల్లో ఉంటుంది, గమనించకపోతే అది పూర్తిగా కూడా జారిపోతుంది. అందుకే ఈ సమయానికే మీరు ఫోన్ మెసేజ్ ముందుగా వచ్చే అవకాశం ఏదైనా సరే దాన్ని అలక్ష్యం చేయకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి మీకు మీ డబ్బు, మరి మీరు డబ్బు ఇచ్చిన, మీరు ఇచ్చిన డబ్బు తిరిగి ఎవరైనా సరే కానీ ఇవ్వడం అంటే డబ్బు ఏ విధంగా వస్తుందంటే పెండింగ్లో ఉన్న బిల్లులన్నీ కూడా క్లియర్ కావడం, వ్యాపారంలో అర్ధరాత్రికి ఒక ఆర్డర్ వస్తుంది, ఒక పెద్దవారి మాట మీ బాధ్యతను దక్కిస్తుంది, మీ మీద ఉన్న ఒక పెద్ద లాభాన్ని కూడా ఎవరో తీసేసేలా చేస్తారు. మీరు ఇలా ఎలా సర్దుకుంటుందని చెప్పి ఆలోచించిన సమస్యలో దారి దొరుకుతుంది, అనుకోకుండా డబ్బు పొందే అవకాశం సృష్టించబడుతుంది. ఇవన్నీ కూడా ఈ రాశి వారికి ఆ సమయానికే సంభవించే అవకాశాలు. మరి ప్రధానంగా చూసుకుంటే మరి ముఖ్యమైనది ఈ రోజున మీకు పాత సమస్యలు తొలగిపోవడం. ఎందుకు అంటే చాలాసార్లు సమస్యలు పరిష్కరించాలనుకున్న జరగలేదు. ఇప్పుడు మాత్రం అది మీరు చేయకపోయినా సరే పరిస్థితులు మిమ్మల్ని అనుకూలిస్తాయి. భారంగా ఉన్న విషయాలు ఒక్కసారిగా తేలిగ్గా అవుతాయి. మరి ఈరోజు రాత్రి 10:40 ముందు ఒక దీపం వెలిగించండి. మీ తల్లిదండ్రుల పాదాలు తాకండి. ఈ రాశి వారి మీ ఇష్టదేవాన్ని స్మరించుకోండి. మీ ఇష్టదైవాన్ని స్మరించుకోండి. మీరు ఒక మీకు ఇష్టమైన మంత్రాన్ని స్మరించుకోండి. ఇలా మంత్రాన్ని కనుక స్మరించుకున్నట్లయితే మీ సమస్యల భారమైన అయినా సరే తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ రాశి వారికి డిసెంబర్ 9 మంగళవారం రాత్రి 10:40 తర్వాత మీ అదృష్టం ఒక పెద్ద మలుపు తిప్పబోతుంది. మరి పాత సమస్యలన్నీ కూడా ముగుస్తాయి, పాత అప్పులు పరిష్కారం అవుతాయి, కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. శుభం మిమ్మల్ని పిలుస్తుంది, మీరు సిద్ధంగా ఉండండి. మీకు శాంతి, సౌఖ్యం, ధనం మెండుగా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు రేపటి రోజు కలిసి వచ్చే రంగు కలిసి ఆకుపచ్చ, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ రంగులు మీకు బాగా కలిసి వస్తాయి. మీకు కలిసి వచ్చే సంఖ్యలు 2, 4, 9. ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు. విన్నారు కదండి, ఈ రాశి వారికి రేపటి రోజున ఎలా పనికి వస్తుందో పూర్తిగా తెలుసుకున్నారు కదా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు, స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఓం సాయిరామ్.